మన ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి రోడ్ అండి, thirty feet B T road, N F C Nagar. ఇది వరంగల్ హైవే కనిపిస్తుంది. ఇక్కడికి హైదరాబాద్ రోడ్కు వెళ్తామండి మనము. ఇలా అయితే బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉంది, థర్టీ ఫీట్ బీట్ రోడ్కు ఉంది. పార్కింగ్లో వెళ్దాం. ఇది పార్కింగ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. మనకు పైకి కూడా స్టెప్స్ ఇచ్చారండి. కామన్ బాత్రూమ్ బయటనే ఇచ్చారండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. నార్త్ ఉన్న టూ ఫీట్ గల్లీ ఇచ్చారు. టూ సైడ్ డోర్ అండి. సూపర్. హాల్లోకి వెళ్దాం. ఇది టేక్ డోర్స్ అండి. టూ సైడ్ డోర్ ఇచ్చారు. టోటల్ హాల్ టీవీ పెట్టడానికి స్టాండ్ ఇచ్చారు. పైన fall ceiling, children bedroom, master bedroom చూపిస్తాను. సెల్ఫ్లు హాల్లో ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే మనకు టీవీకి స్టాండ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్. కిచెన్లో మాత్రం లుక్ ఇలా ఉందండి. వాష్ ఇచ్చారు, సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఆయన వెంటిలేటర్ ఇచ్చారండి. కలర్ఫుల్గా ఉంది కిచెన్ అయితే. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇలా ఉందండి. మన ఫాల్ సీలింగ్ ఇక్కడ కూడా సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. పైన సజ్జలు ప్రొవైడ్ చేశారు. ఇండిపెండెంట్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. అటాచ్ బాత్రూమ్ అండి. బాత్రూంలో లుక్ కూడా ఇలా ఉందండి. థియేటర్ అయితే మళ్ళీ హాల్లోకి వచ్చాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఎలక్ట్రిషియన్ వర్క్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. డోర్కి వచ్చి గ్లాస్ పీకింగ్ ఒకటి ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. బాత్రూమ్ అండి. ఇక్కడ కూడా సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. ఇల్లు అయితే ఇలా ఉంది. నార్త్ ఫేస్ డోర్ ఇచ్చారండి. వన్ ఫీట్ గల్లీ ఇచ్చారండి. నార్త్న చుట్టూ గల్లీ ఇచ్చారు. వెస్ట్ ఫేస్ అండి. ఇంకా కూడా గల్లీ ఇచ్చారు. ఇలా ఉందండి ఇల్లు అయితే. Near by Warangal highway, N F C Nagar, Ghatkesar. చూసుకోవచ్చు మీరు. క్లియర్ ఉందండి ఇల్లు అయితే. పైకి వెళ్దాం, పైకి చూపిస్తానండి. ఇక్కడ బోర్డు ఇవ్వడం జరిగింది. పైకి వెళ్దాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూసుకోండి, రోడ్కి చుట్టూ ఇల్లే అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు, ఈస్ట్ ఫేస్ అండి. North face, west face, south face అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. రోడ్కి ఉందండి, థర్టీ ఫీట్ రోడ్కి ఉంది. డ్రైనేజ్ లైన్ ఉంది. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందని చెప్పారు. ఇట్లా ఉందండి రోడ్ అయితే. డోర్ దగ్గర అండి.